సార్ ఇప్పుడు మనం జీడీ నెల్లూరు ఎమ్మెల్యే ఎవరైతే మనం చూసుకున్నట్లయితే పీఎం ఏదైతే థామస్ గారు ఎవరైతే ఉన్నారో మొన్న మనం తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గరికి వెళ్ళి డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. మన పవన్ కళ్యాణ్ గారు కూడా డెక వాళ్ళ పిల్లలతో సహా డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇలా వన్ బై వన్ రేపు కూడా ఇద్దరు ముగ్గురు వస్తారు, డిక్లరేషన్ ఇస్తారు. ఈ మొత్తం చూస్తున్న తర్వాత మీకు ఏమనిపించింది సార్?
ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేసి ఇతను డిస్క్వాలిఫికేషన్కి ఫైల్ చేయాలి గౌరవ న్యాయస్థానంలో కూడా. ఎందుకంటే ఇది ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో క్యాండిడేట్ నిలబడ్డారు. ఇది కనుక క్రైస్తవ సామాజిక వర్గంకి సంబంధిస్తే అది బీసీడీ కింద వస్తుంది, if my prediction is not wrong. So B C D ఒక ఎస్సీ ఎస్టీ నియోజకవర్గంలో ఎలా కంటెస్ట్ చేస్తాడు బేసింగ్ ఆన్ his declaration? క్రైస్తవుడే కదా వీళ్ళు డిక్లరేషన్ ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి డిక్లరేషన్ దేవదేవుడు అడగలేదు, అర్థమైంది కదా.
అవును.
సో this it self, అందుకనే స్క్రిప్టెడ్ ప్రోగ్రాంలో ఎవరి పాత్రలు వాళ్ళు జస్టిఫై చేసినప్పుడు వచ్చే ఉపద్రవాలు ఇలాగే ఉంటాయి. ఇప్పుడు డిక్లరేషన్ ఇచ్చారు, declaration is a substantial evidence to the respective court and in the same scenario election commission కూడా. ఆయన he himself admitted that I'm Christian, అది బీసీడీ కింద వస్తుంది, my prediction is not wrong. So ఆబ్వియస్గా ఎస్సీ ఎస్టీ నియోజకవర్గంలో ఎలా నిలబడతాడు?
అవును.
G D Nellore is S C S T constituency. So Chittoor జిల్లాలో ఒక ఎమ్మెల్యే డిస్క్వాలిఫికేషన్కి సర్వ హక్కులు ఉన్నాయి basing on his declaration.
Based on his discla declaration. Okay.
అందుకని ఓవర్ యాక్షన్లు ఎప్పుడు స్క్రిప్టెడ్ ప్రోగ్రాంలో ఏంటంటే ఇవాళ అందరికీ టాస్క్ ఎన్డీఏ ప్ర ప్రభుత్వంలో ఉన్న అందరికీ జగన్మోహన్ రెడ్డి గారిని హ్యూమిలేట్ చేయాలనే కాన్సెప్ట్ డ్రైవ్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే ఇహపారాలు మర్చిపోతున్నారు.
<chuckles> హ్మ్. సార్ ఇప్పుడు ఈ బేస్ మీద ఎవరన్నా ఎలక్షన్ కమిషన్ గనక కంప్లెయింట్ చేసినట్లయితే ఆహ్, దాన్ని సీరియస్‌గా తీసుకునేది వీడిని డిస్‌క్వాలిఫై చేసి మళ్ళీ రీ ఎలక్షన్
ఎలక్షన్ కమిషన్కి అంత డిస్క్రిప్షన్ లేదు, గౌరవ న్యాయస్థానం త్రూగా దాన్ని తీసుకురావాలి.
ఓకే.
కోర్టులో ఇతని మీద డిఫర్మేషన్ ఫైల్ చేసి yes is being an B C D అయినప్పుడు ఎస్సీ ఎస్టీ నియోజకవర్గంలో ఎలా కంటెస్ట్ చేస్తారు? సో ఆబ్వియస్గా it attributes and డెఫినెట్గా word basing on the verdict election commission can take a challenge అంతే
సార్ ఇప్పుడు వీళ్ళు గాని చాలామంది గాని సో ఇప్పుడు నా మా దగ్గరకొచ్చిన హిట్ టీవీ దగ్గరకొచ్చిన ఏదైతే వార్తలు ఏదైతే ఉన్నాయో చాలామంది ఎమ్మెల్యేలు గాని, ఎం మా కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ ఆహ్, చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే కనువిప్పు చేయడానికి పనిచేస్తున్నారో తప్ప ప్రజలకు మంచి చేయాలి ఏం ఏం పని చేయట్లేదని చాలామంది అంటారు. అదే గతంలో మనం చూసుకున్నట్లయితే కొంతమంది వాళ్ళ ఇప్పుడు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు ధర్మవరం మనం చూసుకున్నట్లయితే కేతిరెడ్డి గారు ఏదైతే గుడ్ మార్నింగ్ ఆహ్, ధర్మవరం ఏదైతే పెడతారో అది నిరంతరం ఆయన ఉన్నా లేకపోయినా మంత్రి పదవి కూడా ఇవ్వాల, ఆశించాలి ఆ వ్యక్తి కూడా. నిరంతరం ఆయన చేసుకుంటూ వెళ్ళారు. కాకపోతే వీళ్ళు చూసుకున్నట్లయితే అలా లేరని చాలా మందికి చెప్తున్నారు. అది నిజమేనా సార్ ఇది?
అనుకోనండి సార్. దానికి నేను ఒకటే ఒక ఆన్సర్ ఇస్తాను. ఆల్మోస్ట్ తొమ్మిది వందల ఎనభై రోజులు పైచిలుక ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజలతో ఎమ్మెల్యేలు ఎవ్రీడే వాళ్ళు ప్రజలతోనే ఉన్నారు, గడప గడపకి కార్యక్రమం అనుకోండి అవన్నీ. అది ప్రజాస్వామ్యంలో యాక్సెప్టెన్స్ లేదు, అందుకే వాళ్ళకి పదకొండు స్థానాలు ఇచ్చారు. అంచేత ఆ కంపారిజన్ నేను చేయను.
ఓకే.
ప్రజలతో ఉన్న ప్రజానాయకుడికి పట్టం కట్టడం సర్వసాధారణంగా ఒక భ్రమల్లో అందరూ ఉన్నాం, but outcome it's not done. ఉదాహరణకి ధర్మవరం తీసుకోండి, లేదంటే మార్గాని భరత్ తీసుకోండి.
అవును.
సో వాళ్ళందరూ ఏంటి చూడండి, దాని ఏమంటే కోడిగుడ్డు మీద వెంట్రుకలు పీకే కార్యక్రమానికి తెరలేపుతూ మార్గాని భరత్ అధికారులతో ఎలా మాట్లాడాడో మీకు తెలుసా, అందుకే ఓడిపోయాడు, అలాంటి ప్రతిదానికి ఒక ఎక్స్క్యూజెస్ చెప్తున్నారు అనుకోండి, ఏం చేయగలుగుతాం? ఓ రచ్చబండో ఏదో పెట్టి మొత్తానికి ప్రజల్లోకి వెళ్ళడం, ప్రజలతో మమేకవ్వడం, అదే సమయంలో ఒక లీడర్ చేస్తున్న పనులు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.